Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శివ బిందుని సైకిల్ మీద ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటే పూర్ణి చూస్తుంది. వాళ్ళిద్దరినీ కలిసి ఫోటో తీసి, ఇది నా చేతిలో ఉన్న సుదర్శన చక్రం, మీ ఇద్దరితో దీన్ని అడ్డు పెట్టుకొని ఎలా ఆటాడుకుంటానో చూడండి అని చెప్పి పూర్ణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శివ బిందు ఇద్దరు కూడా సైకిల్ మీద అలా వెళ్తూ ఉంటారు. కాసేపటి తర్వాత ఇక్కడ ఆఫ్ చేయి శివ అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. శివ సైకిల్ ఆఫ్ చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా బిందు అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు పక్క గల్లీలోనే ఇల్లు కదా నడిచి వెళ్తాను అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. బై శివ అని చెప్పి బిందు శివకి బై చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివ బిందు వైపు చూస్తూ ఉంటాడు. గగన్ బావ భూమి అక్క ఫ్యామిలీ మధ్య ఉన్న గొడవలు ఎప్పటికీ క్లియర్ అవుతాయో ఏంటో, గగన్ బావకు భూమి అక్కకు ఎప్పుడు పెళ్ళవుతుందో, నేను అక్కతో కలిసి ఎప్పుడు ఉండొచ్చో అని చెప్పి శివ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఉదయ్ డాన్స్ అకాడమీలో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి డాన్స్ అకాడమీకి భూమి రాలేదు, గగన్ కూడా రాలేదు, ఇద్దరు అనుకోనే రాలేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. భూమిని నేను నా దారిలోకి తెచ్చుకోకపోతే గగన్ గడి సొంతం అయిపోతుంది, భూమిని నా దారిలోకి తీసుకొచ్చుకోవాలి అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. భూమి ఏం చేస్తే ఆ గగన్ గడిని మర్చిపోతుంది అని చెప్పి ఉదయ్ మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు నక్షత్ర ఫోన్ పట్టుకొని భూమి చెర్రీలు కలిసి ఉన్న ఫోటోని తీస్తుంది కదా, ఆ ఫోటోని చూసుకుంటూ, ఒరే చెర్రీ, నాకు ఇష్టం లేకుండా నా మెడలో తాళి కట్టావు, ఆ భూమిని సేవ్ చేయడం కోసం నా గొంతు కోసావు కదరా, నీ సంగతి చెప్తాను, ఈ ఫోటో అడ్డు పెట్టుకొని నీతో ఆ భూమితో ఎలా ఆడుకుంటానో చూస్తూ ఉండు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ భూమి ఆ టెడ్డీ బేర్ వరకు వెళ్ళిందంటే ఖచ్చితంగా ఆ టెడ్డీ బేర్ అక్కడే ఉంటే కనుక అందులో ఉన్న వీడియోని చూసేస్తుంది. చాలా ఈజీగా ఆ మర్డర్ చేసింది నేనేనని బావ దగ్గర నిరూపిస్తుంది. అప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వను కొట్టి పోలీసులను పిలిపించి పోలీసులతో అరెస్ట్ చేపించినట్టు అపూర్వ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఖచ్చితంగా శోభచంద్ర అక్కను మర్డర్ చేసింది నేనేనని తెలిస్తే బావ అదే చేస్తాడు. ఇంకా చెప్పాలంటే బావ చేతుల్లో నన్ను పిట్టను కాల్చినట్టు కాల్చేస్తాడు. అలా జరగటానికి వీల్లేదు. అంటే ఆ బొమ్మ భూమి వరకు వెళ్ళకముందే దాన్ని నా దగ్గరకు తీసుకొచ్చుకోవాలి అని అపూర్వ మనసులో అనుకొని వెంటనే రత్నానికి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మగారు ఫోన్ చేశారు అని రత్నం అడుగుతూ ఉంటుంది. రత్నం, ఇంకా ఆలస్యం చేయటం కరెక్ట్ కాదు, బొమ్మలో ఏదో ఆధారం ఉందని భూమికి అనుమానం వచ్చింది. భూమికి అనుమానం వచ్చిందంటే ఆ బొమ్మను ఎలాగైనా సరే సాధించి తీరుతుంది. అందుకే ఆ బొమ్మను భూమి కంటే ముందు నువ్వు తీసుకొని బయటికి వచ్చే రత్నం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఎటోకటు వెళ్తారు కదమ్మా, అప్పుడు ఖచ్చితంగా బొమ్మను తీసుకొచ్చి మీకు అప్పచెప్తాను అని రత్నం చెప్తూ ఉంటుంది. సరే రత్నం, జాగ్రత్త, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా బొమ్మను తీసుకొచ్చేయి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి రత్నం ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు ఉదయ్ భూమి వాళ్ళ ఇంటికి వస్తాడు. భూమిని చూసి, భూమి నువ్వేంటి ఈరోజు డాన్స్ అకాడమీకి రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మనసు బాలేదు ఉదయ్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మనసు బాలేదా, లేకపోతే గగను నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారా అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి ఉదయ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు భూమి, ఈరోజు గగన్ కూడా అకాడమీకి రాలేదు, ఇద్దరు అనుకునే రాలేదేమో అనుకున్నాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. బావ అకాడమీకి రాలేదా, ఎందుకు రాలేదో, ఏదైనా రీజన్ ఉండుంటుందా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఏం ఆలోచిస్తున్నావు భూమి అని ఉదయ్ అడుగుతూ ఉంటే, ఏం లేదు గగన్ బావ అకాడమీకి ఎందుకు రాలేదో నాకు తెలియదు ఉదయ్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి, సాయంత్రం బ్యాచిలర్స్ పార్టీ ఇస్తున్నాం మనం, మనం ఇద్దరం కలిసి పబ్బుకు వెళ్ళాలి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. మనం అంటున్నావేంటి, నేను బ్యాచిలర్ పార్టీకి రాను, పబ్బుల్లాంటివి తిరగటం నాకు ఇష్టం ఉండదు అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, నువ్వు ఏ జనరేషన్లో ఉన్నావు? The great Sarath చంద్ర గారి కూతురు వయ్యుండి పబ్బులకి వెళ్ళటం ఇష్టం లేదని ఎలా చెప్తున్నావు అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ ఉదయ్, నన్ను ఇబ్బంది పెట్టకు, బ్యాచిలర్ పార్టీస్ లాంటివంటే నాకు అసలు ఇష్టం ఉండదు అని చెప్పి భూమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూమిని ఎలా బ్యాచిలర్ పార్టీకి తీసుకెళ్ళాలి, భూమిని అక్కడికి తీసుకెళ్ళి నా ప్లాన్ని అమలు చేయాలి అని చెప్పి ఉదయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర బయటికి వస్తూ ఉంటాడు. అల్లుడు గారు ఎంతసేపు అయింది వచ్చి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే మామయ్య గారు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. రండి అల్లుడు గారు ఇలా కూర్చోండి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటే ఉదయ్ వెళ్ళి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, మామయ్య గారు ప్లీజ్ మామయ్య గారు, మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి, సహాయం చేస్తానని మాట ఇవ్వండి అని చెప్పి ఉదయ్ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. అయ్యో కాళ్ళు వదలండి అల్లుడు గారు, అల్లుడు మామ కాళ్ళు పట్టుకోకూడదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు మాట ఇస్తేనే మీ కాళ్ళు వదిలిపెడతాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే మాట ఇస్తున్నాను లేండి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి అల్లుడు గారు, మీ సమస్య నేను తీరుస్తాను అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మామయ్య గారు, ఈరోజు నా ఫ్రెండ్స్కి బ్యాచిలర్ పార్టీ ఇస్తానని మాట ఇచ్చాను. బ్యాచిలర్ పార్టీలో అందరికీ కూడా భూమిని పరిచయం చేస్తానని చెప్పాను. భూమి బ్యాచిలర్ పార్టీకి రమ్మంటే రానంటుంది, తనకు ఇష్టం లేదని చెప్తుంది. భూమిని ఎలాగైనా నాతో పంపించండి మామయ్య గారు అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మావయ్య గారు, మీకు కూడా బ్యాచిలర్ పార్టీకి భూమి రావటం ఇష్టం లేదా అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటే, అలాంటిది ఏం లేదు ఉదయ్, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి శరత్చంద్ర భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే భూమి బయటికి వచ్చి ఏంటి నానా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు పెరిగిన వాతావరణంలో నీకు అన్నీ అలవాటైనట్టు లేవు, కానీ ఇప్పుడు నువ్వు సిటీలో ఉంటున్నావు, సిటీ వాతావరణానికి తగ్గట్టుగా ఉండాలి. అంతేకాదు the great Sarath చంద్ర గారి కూతురంటే ఎలా ఉండాలి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఉదయ్ తన ఫ్రెండ్స్కి బ్యాచిలర్ పార్టీలో నిన్ను పరిచయం చేస్తానని చెప్పాడంటమ్మా, ఉదయ్తో కలిసి నువ్వు బ్యాచిలర్ పార్టీకి వెళ్ళాలి భూమి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అది కాదు నాన్న అని భూమి చెప్తూ ఉంటే, రెండు రోజుల్లో నీకు ఉదయ్కి పెళ్ళి, అలా అంటే ఎలా అమ్మా, అల్లుడు గారితో వెళ్ళి అల్లుడు గారి పరువు నిలబెట్టమ్మా, తన ఫ్రెండ్స్ ముందు అల్లుడు గారు చులకనైపోతారు నువ్వు వెళ్ళకపోతే అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ప్లీజ్ నాన్న నన్ను అర్థం చేసుకోండి అని భూమి చెప్తూ ఉంటే, లేదమ్మా భూమి, ఈ విషయంలో నువ్వు ఖచ్చితంగా అల్లుడు గారి మాట వినాల్సిందే, వెళ్ళు వెళ్ళి రెడీ అయిపో అని శరత్చంద్ర చెప్తూ ఉంటే భూమి రెడీ అవ్వటం కోసం రూమ్లోకి వెళ్తుంది. చా, బ్యాచిలర్ పార్టీ అంటున్నాడు, అక్కడ ఎంతమంది ఉంటారో ఏంటో. అసలే నేను ఇప్పుడు గగన్ బాబు దగ్గర నుంచి అమ్మకు సంబంధించిన ఆధారం ఎలా తీసుకోవాలా అని టెన్షన్ పడుతూ ఉంటే సడన్గా ఈ ఉదయ్ వచ్చి లేనిపోని టెన్షన్ పెడుతున్నాడు అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయ్ భూమి రూమ్ దగ్గరకు వెళ్ళి, భూమి హాఫ్ అన్ అవర్లో నేను రెడీ అయ్యి వస్తాను, నువ్వు రెడీగా ఉండు అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శారద గగన్ కూర్చొని ఉంటారు. ఒరే గగన్, భూమి అడిగిన ఆ టెడ్డీ బేర్ ఇచ్చేయొచ్చు కదరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు, అసలు ఆ టెడ్డీ బేర్తో భూమికి ఏం పని ఉంటుంది, కనిపించిన ప్రతిదీ ఆ భూమికి కావాల్సిందే, ఆ భూమికేమో నువ్వు సపోర్ట్ చేస్తూ ఉంటావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమిని నువ్వు ఇంకా సరిగ్గా అర్థం చేసుకోలేదు గగన్, అందుకే అలా మాట్లాడుతున్నావు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమిని ఒక పుస్తకాన్ని చదివినట్టు చదివేశానమ్మా, భూమి మెంటాలిటీ ఏంటి, భూమి ప్రవర్తన ఏంటి, అన్ని విషయాలు తెలుసుకున్నాను. భూమి మనల్ని ఒక ఆట బొమ్మల్లా చూస్తుంది, డబ్బు ఉంటే ఏదైనా సాధించొచ్చు అనుకుంటుంది. కొంచెంసేపు నన్ను రిక్వెస్ట్ చేసుంటే ఖచ్చితంగా బొమ్మ ఇచ్చేవాణ్ణేమో, కానీ ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తా అంది చూసావా, దానికి ఎంత పొగరు ఎంత కొవ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్, భూమి గురించి అలా తప్పుగా మాట్లాడకు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమి గురించి మన ఇద్దరికి గొడవ అవసరం అమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునానా, నువ్వు ఈరోజు అకాడమిక్ కానీ ఆఫీసుకి కానీ వెళ్ళలేదేంటి అని శారద అడుగుతూ ఉంటుంది. ఈరోజు ఒక రిసార్ట్లో మీటింగ్ ఉందమ్మా, ఆ రిసార్ట్కి ఫారినర్స్ వస్తున్నారు, ఫారినర్స్తో మీటింగ్ ఉంది, మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే అమ్మా, మీటింగ్కి టైం అవుతుంది, నేను వెళ్ళి రెడీ అవుతాను అని చెప్పి గగన్ అంటాడు. సరే నానా అని చెప్పి శారద అంటుంది. ఇక మరోవైపు భూమి ఉదయ్ ఇద్దరూ కలిసి బ్యాచిలర్ పార్టీ ఇచ్చే దగ్గరకు వెళ్తూ ఉంటారు. భూమి కోపంగా బుంగమూతి పెట్టుకొని ఉంటుంది. భూమి అలా ఉండకపోతే కాస్త నవ్వొచ్చు కదా అని చెప్పి ఉదయ్ అంటాడు. నాకు ఇష్టం లేకపోయినా మా నాన్నను రికమెండ్ చేపించి నన్ను తీసుకెళ్తున్నావు ఉదయ్ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సారీ భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఉదయ్ ఇద్దరూ కలిసి ఒక హోటల్ దగ్గరకు వెళ్తారు. బ్యాచిలర్ పార్టీ ఎక్కడ ఉదయ్ అని భూమి అడుగుతూ ఉంటుంది. ఈ హోటల్లోనే భూమి కొన్ని రూమ్స్ బుక్ చేశాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. బ్యాచిలర్ పార్టీ హోటల్ రూమ్లో బుక్ చేశావా, అదేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్స్ అంతా కూడా కాస్ట్లీ ఫ్రెండ్స్ భూమి, ఎక్కడ పడితే అక్కడ ఇస్తే చీప్గా ఉంటుందని చెప్పి ఈ కాస్ట్లీ హోటల్ని బుక్ చేశాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పి ఉదయ్ అంటాడు. ఇక ఉదయ్ భూమిని తీసుకొని హోటల్ రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఉదయ్ బ్యాచిలర్ పార్టీ అన్నావు, ఇక్కడ నీ ఫ్రెండ్స్ ఎవరూ లేరేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరూ రాలేదు భూమి, బ్యాచిలర్ పార్టీ ఇస్తుంది నేనే కాబట్టి నేనే ముందొచ్చాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. త్వరగా మీ ఫ్రెండ్స్ వచ్చి బ్యాచిలర్ పార్టీ అయిపోతే బాగుండు, తొందరగా ఇంటికి వెళ్ళొచ్చు అని భూమి చెప్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ రావడానికి టైం పట్టేలా ఉంది, నీకు జ్యూస్ తీసుకొస్తాను భూమి అని చెప్పి ఉదయ్ జ్యూస్లో భూమి చూడకుండా ఏదో మత్తు మందు కలిపి భూమికి జ్యూస్ తీసుకొచ్చిస్తాడు. వద్దు ఉదయ్ అని భూమి చెప్తూ ఉంటే పర్వాలేదు తాగు భూమి అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి జ్యూస్ తాగుతుంది. కాసేపటికి కళ్ళు తిరుగుతున్నట్టుగా మైకం వస్తున్నట్టుగా భూమికి అనిపిస్తూ ఉంటుంది. ఉదయ్ ఏంటి జ్యూస్లో ఏం కలిపావు, ఏంటి నా కళ్ళు ఇలా తిరుగుతున్నాయి అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంకా ఆ గగన్ని ప్రేమిస్తున్నావు భూమి, అందుకే ఆ గగన్ నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయడం కోసం జ్యూస్లో మత్తు మందు కలిపి నిన్ను సొంతం చేసుకోబోతున్నాను అని చెప్పి ఉదయ్ భూమికి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ కూడా అదే రిసార్ట్కి ఫారినర్స్ని కలవటానికి వస్తాడు. రిసెప్షన్ దగ్గర రూమ్కి ఇవ్వమని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు రిసార్ట్ వాళ్ళు చూసుకోకుండా గగన్ రూమ్కి బదులు ఉదయ్ రూమ్కి ఇస్తారు. రండి వెళ్దాం రండి అని చెప్పి గగన్ ఫారినర్స్ని తీసుకొని తను బుక్ చేసిన రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక గగన్ ఫారినర్స్తో మాట్లాడుకుంటూ రూమ్ లాక్ ఓపెన్ చేసేసరికి ఉదయ్ భూమి ఇద్దరు కూడా రూమ్లో కనిపిస్తారు. భూమి మైకంలో కళ్ళు తిరుగుతున్నట్టు గగన్కి కనిపిస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమిని అలా చూసి ఉదయ్ని చూసి షాక్ అయ్యి, రే ఉదయ్ ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి ఉదయ్ గగన్ని అడుగుతూ ఉంటాడు. ఫారినర్స్తో మీటింగ్ ఉంటే రూమ్ బుక్ చేసుకున్నాను, రిసార్ట్ వాళ్ళు మిస్టేక్తో నా రూమ్కి ఇయ్యబోయి నీ రూమ్కి ఇచ్చినట్టున్నారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమి ఏంటి ఇలా కళ్ళు తిరుగుతున్నట్టు మత్తులో ఉంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు అనవసరం, బయటికి పో అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఉదయ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. రేయ్ నన్నే కొడతావా అని ఉదయ్ అంటూ ఉంటే కొట్టటం కాదురా చంపేస్తాను అని చెప్పి గగన్ ఉదయ్ షర్ట్ పట్టుకొని ఉదయ్ని పక్కకు నెట్టి భూమి భూమి అని చెప్పి భూమిని పిలుస్తూ ఉంటాడు. భూమి మైకంలో ఉంటుంది. రాస్కెల్, ఆడపిల్లను ఇలా తీసుకొచ్చి తన లైఫ్ స్పాయిల్ చేయాలనుకుంటావా అని చెప్పి గగన్ ఉదయ్ని కొడుతూ ఉంటాడు. బ్యాచిలర్ పార్టీ ఉంది అందుకే భూమిని తీసుకొచ్చాను అని చెప్పి ఉదయ్ చెప్తూ ఉంటాడు. బ్యాచిలర్ పార్టీయా? అయితే ఫ్రెండ్స్ ఎక్కడా? భూమి అసలు ఇలా ఎందుకుంది అని చెప్పి గగన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. మరి అప్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.